అత్తగారి ముసుగు Part six. ఇప్పటివరకు మనం చూసాం, రవి ప్రియని క్షమాపణ అడగడానికి అర్ధరాత్రి వేళ వస్తాడు. కానీ ప్రియ ఇలా అంటుంది.
రవి, నాకు అన్నింటికన్నా నా ఆత్మాభిమానమే ఎక్కువ. నేను క్షమాపణ అడగలేను. నువ్వు ఇక్కడి నుంచి ఇంకా వెళ్ళొచ్చు.
ప్రియా, నన్ను ఒక్కసారి మన బిడ్డను చూడనివ్వు. నేను తనని ఇప్పటి వరకు చూడలేదు.
ఆహా, ఏ బిడ్డ రవి? నువ్వు మీ నాన్నగారు ఇంట్లోకి రానివ్వలేదే ఆ బిడ్డ? అప్పుడు గుర్తురాని బిడ్డ ఇప్పుడు ఎలా గుర్తొచ్చాడు? రవి, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళు. నా దగ్గరికి, నా బిడ్డ దగ్గరికి ఇంకెప్పుడు రావద్దు.
రవి ఇంటికి వెళ్ళగానే అక్కడ మగవాళ్ళంతా రవిని అడ్డుకుంటారు.
ఇంత రాత్రి వేళ ఎక్కడికి వెళ్ళొస్తున్నావు రవి?
ప్రియని క్షమించమని అడగడానికి.
నీకు నీ పెళ్ళానికి క్షమాపణ అడగడానికి సిగ్గులేదా? నీకు అసలు ఇంటి పరువు గురించి కొంచెమైనా గుర్తుందా?
కానీ చిన్నాన్నగారు, భార్యని క్షమాపణ అడగడానికి సిగ్గెందుకు?
చూడండి ఏం అడుగుతున్నాడో, నాకు ఇప్పటి వరకు అర్థం కాలేదు. ప్రియ నీకు భార్య లేక నువ్వు ప్రియకు భార్యవా?
బావగారు, భార్యాభర్త ఒకరికి ఒకరు సమానం. ఇంకా క్షమాపణ అడగడం వల్ల ఒకరి చిన్న ఒకరి పెద్ద అవ్వరు. నేను ముందే నా భార్యకి తోడుగా నిలబడి ఉండుంటే బాగుండు. నేను చివరిసారిగా చెప్తున్నా, మీరందరూ మీ భార్యలని క్షమాపణ అడగండి. ప్రియా ఎలాగో నన్ను క్షమించలేదు, కానీ అమ్మ, పిన్ని, అక్క, వదిన మిమ్మల్ని క్షమించవచ్చు.
రవి మగవాళ్ళందరికీ నచ్చ చెప్పడానికి చాలా ప్రయత్నిస్తాడు. కానీ ఎవరూ తన మాట వినరు. ఇంకో పక్క రమ్య భోజనం గ్రామం అంతా ఫేమస్ అయిపోతుంది. తను చాలా మంచిగా హోటల్ ప్రారంభిస్తుంది.
ప్రియా, నువ్వే నా మొదటి కస్టమర్ అవ్వాలి అని నేను ఆశపడుతున్నా. ఎందుకంటే నీ కారణంగానే నేను ఈరోజు నా సొంత హోటల్ ప్రారంభించా. తప్పకుండా అక్క. కానీ నీ హోటల్లో కేవలం ఇండియన్ ఫుడ్డే కాకుండా ఇటాలియన్, చైనీస్ ఇంకా ఫ్రెంచ్ భోజనం కూడా తయారు చేయాలి.
రమ్య ఆడవాళ్ళందరికీ హోటల్లోని భోజనాన్ని రుచి చూపిస్తుంది. భోజనం చేసిన తర్వాత విమల ఇలా అంటుంది.
అరే కోడలా, ఇంత బాగా భోజనం నేను కూడా చెయ్యలేను. నువ్వు అది అయిపోయావు. అది ఏమంటారబ్బా, మాస్టర్ షెఫ్ పిన్ని. హా, మాస్టర్ షెఫ్ కోడలా, ఇప్పుడు నీ హోటల్ నడవడం కాదు, పరిగెడుతోంది.
హా కోడలా, నువ్వు నిజంగానే భోజనం చాలా రుచికరంగా చేసావు. ఇప్పుడు రాణి, నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
అమ్మా, రేపే తెరుస్తా. షాప్ ఇంకా మంచన్ అన్నీ సిద్ధంగానే ఉన్నాయి.
సరే అయితే మంచి పని కోసం ఆలస్యం చేయకూడదు.
వదిన, షాప్ నువ్వే తెరవాలి అని కోరుకుంటున్నా, ఎందుకంటే నీ వల్లే ఈ బొటీక్ ఓపెన్ అయింది.
తర్వాతి రోజు రాణి కూడా తన బొటిక్ ఓపెన్ చేస్తుంది. తన బొటిక్ కూడా బాగా నడుస్తుంది.
అమ్మా, ఈ మధ్య కస్టమర్స్ బాగా పెరిగారు. నా దగ్గర ఉన్న వర్కర్స్ సరిపోవట్లేదు. ఇంకా పని వాళ్ళ అవసరం ఉంది.
రాణి, నీకు వర్కర్స్ ఊరిలో దొరకరు. మంచి పని ఉన్న వాళ్ళు పట్టణం నుండే రావాలి. మాకు కూడా కొంతమంది అవసరం ఉంది ఈ పాత్రలను పట్టణం తీసుకెళ్ళి అమ్మడానికి. అమ్మా ప్రియా, ఇప్పుడు నువ్వే ఏదో ఒకటి చెయ్యి.
సరే అత్తయ్య గారు, నేను మా నాన్నగారితో మాట్లాడి చూస్తాను. ఆయన ఏదో ఒకటి చేయగలరు.
ఆడవాళ్ళు చేసిన పాత్రలు చాలా దూరం వరకు వెళ్తాయి. ఆడవాళ్ళంతా చూస్తూనే చాలా ఫేమస్ అయిపోతారు. ఇప్పుడు ప్రియ కూడా గ్రామంలో స్కూల్ పెడుతుంది. అన్ని గ్రామంలో ఆడపిల్లలు స్కూల్కి రావడం మొదలు పెడతారు. ప్రియ వీళ్లతో ఇలా అంటుంది.
అత్తయ్య గారు, నేను స్కూల్ అయితే తెరిచాను. గ్రామంలో ఆడపిల్లలందరూ స్కూల్కి వస్తున్నారు. ఇప్పుడు మీరందరూ కూడా రండి మిగిలిన ఆడవాళ్లతో కలిసి.
అరే కొడులో, ఏం మాట్లాడుతున్నావు? ఈ వయసులో మేము మేము స్కూల్కి వెళ్తే బాగుంటుందా?
అత్తయ్య గారు, చదువుకోవడానికి వయసుతో సంబంధం లేదు. ఇంకా నేను మీ అందరికీ ఎన్నో నేర్పించా. ఒకవేళ మీరు చదువుకోవడానికి స్కూల్కి వస్తే ఊళ్ళోని మిగిలిన ఆడవాళ్ళందరికీ ధైర్యం వస్తుంది.
ఇప్పుడు మాకు చదువుకోవలసిన అవసరం ఏముంది?
చిన్న అత్తయ్య గారు, చదువుకోవాల్సిన అవసరం ఉంది. చదువుకోవడానికి వయసుతో సంబంధమే లేదు.
ప్రియ ఊళ్ళోని ఆడపిల్లలతో పాటు మహిళలకు కూడా చదువు నేర్పుతుంది. కొంత సమయానికి ఊళ్ళోని ఆడవాళ్ళ గురించి రాష్ట్రంలో పెద్ద పెద్ద మంత్రుల వరకు వెళ్తుంది. వాళ్ళు నేరుగా ఆడవాళ్ళని కలవడానికి ఊర్లోకే వస్తారు.
ప్రియా గారు, మీ వల్ల పూర్తి గ్రామానికే చాలా మంచి పేరు వచ్చింది. ప్రతి చోట మీ ఇంట్లోని ఆడవాళ్ళ గురించే మాట్లాడుతున్నారు. హా ప్రియా గారు, మీ అందరి గురించి విన్న తర్వాత మమ్మల్ని మేము ఆపుకోలేకపోయాం. అందుకే నేరుగా మిమ్మల్ని కలవడానికి వచ్చేసాం. మీకు మీ కుటుంబంలో ఆడవాళ్ళందరికీ సన్మానం చెయ్యాలి. అలాగే మీ స్కూల్కి డొనేషన్ కూడా ఇస్తాను.
ఈ విధంగా మంత్రులు ఊర్లోని ప్రజలతో కలిసి ప్రియాకి మరియు ఇంటి ఆడవాళ్లకు షీల్డులు ఇచ్చి పూలమాలలు వేసి శాలువాలు కప్పి సన్మానం చేస్తారు. అలాగే ప్రియా స్కూల్కి నిధులు కూడా ఇస్తారు. ఏ పంచాయతీ అయితే ప్రియకి వ్యతిరేకంగా తీర్పునిచ్చిందో ఆ పంచాయతీకి తను చేసిన తప్పు ఇప్పుడు నెమ్మదిగా తెలిసి వస్తుంది. ఒక పక్క అక్కడ మగవాళ్ల పరిస్థితి చాలా దయనీయంగా తయారయ్యింది.
నాన్నగారు, చిన్నాన్న రవి వాళ్ళని క్షమాపణ అడగడానికి ఒప్పించడానికి ప్రయత్నించాడు. మీరు తన మాట వినలేదు.
ఇప్పుడు చూడండి, అందరికీ ఎంత పేరు వచ్చిందో. మంత్రిగారు స్వయంగా వచ్చి వాళ్ళని సన్మానించారు.
మావయ్య, రవి ఇంకా రాజు సరిగ్గా చెప్పారు. మీ ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుంది. ఇంట్లో పని చేయలేకపోతున్నాం, అలా అని బయట పని కూడా చేయలేకపోతున్నాం.
మీరందరూ ఈ విషయాన్ని అంతా అయిపోయాక చెప్తున్నారు. ముందే చెప్పొచ్చు కదా అన్నయ్య. మనం అందరినీ క్షమాపణ అడిగి ఇంటికి తిరిగి తీసుకురావాలి.
సరే, మీరందరూ అదే కోరుకుంటే పదండి, వెళ్ళి ఈ రోజే వాళ్ళందరినీ ఇంటికి తిరిగి తీసుకొద్దాం.
మగవాళ్ళందరూ వాళ్ళ భార్యలను క్షమాపణ అడగడానికి బయలుదేరతారు. వీళ్ళందరూ ఇక్కడికి రాగానే ఆడవాళ్ళందరూ కంగారు పడతారు.
వీళ్ళందరూ ఇక్కడికి ఎందుకు వచ్చినట్లు?
తెలీదు అక్క, మళ్ళీ గొడవ పడడానికి వచ్చారేమో. ఒకవేళ సుందర్ ఈ రోజు ఏమన్నా అంటే అతను నేను వదిలిపెట్టను.
నేను కూడా రాజుగారు అంత చూడకపోతే నా పేరు రమ్యనే కాదు. ప్రశాంతంగా ఉండండి అందరూ, చూద్దాం అసలు ఏం చెప్తారు.
మగవాళ్ళందరూ వాళ్ళ భార్యలను క్షమాపణ కోరుతారు.
విమల, నన్ను క్షమించు, నిన్ను ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చా.
నువ్వు లేక ఇల్లంతా బోసిపోయింది కమల, ఇంటికి పద.
రమ్య, నేను నీ పట్ల చేసిన దానికి చాలా సిగ్గుపడుతున్నా. నాకు నువ్వు ఇంకా నీ చేతి వంట బాగా గుర్తొస్తున్నాయి. నువ్వు నాతో ఇంటికి వస్తున్నావు కదా? రాణి, ఆ ఇల్లు నాది కాదు, నీది. నా వల్ల నువ్వు నీ ఇంటికి దూరం అవ్వడం నాకు ఇష్టం లేదు. అందుకే నువ్వు ఇంటికి వచ్చేయ్. అలానే మా అందరినీ క్షమించు.
వాళ్ళ భర్తలు ఈ విధంగా క్షమాపణ అడగడంతో ఆడవాళ్ళందరూ వాళ్ళ భర్తలను క్షమిస్తారు. అలానే వాళ్ళతో ఇంటికి బయలుదేరడానికి ఒప్పుకుంటారు. కానీ ప్రియ ఒప్పుకోదు.
అమ్మా ప్రియా, ఇంటికి రావడానికి ఏంటి ఇబ్బంది ఇప్పుడు? వాళ్ళు క్షమాపణ అయితే కోరారు కదా మనల్ని. రవి ఎంత సిగ్గుపడుతున్నాడో చూడు.
ఆ కోడల, మన పోరాటం వాళ్ళు మనకి గౌరవం ఇవ్వాలి, మనల్ని క్షమాపణ కోరాలి అనే కదా. ఇంటికి వెళ్ళడం వల్ల నీ పెళ్ళి నిలబడుతోంది.
చిన్నత్తయ్య, నేను మీకు ముందే చెప్పా, మళ్ళీ చెప్తున్నా, పెళ్లి కంటే నాకు నా ఆత్మాభిమానమే ఎక్కువ. మీ అందరి పెళ్ళి మీ ఇష్ట ప్రకారంగా జరగలేదు, కానీ నా పెళ్ళి నా ఇష్టంతో జరిగింది. అందుకే మీకు పెద్దగా అనిపించకపోవచ్చు మీ భర్తలు మీతో ఎలా ప్రవర్తించినా, కానీ నాకు చాలా ముఖ్యం నన్ను సమానంగా చూడకపోతే. అందుకే నేను అతన్ని క్షమించలేను.
నేను నా ప్రవర్తనకి చాలా సిగ్గుపడుతున్నా.
జీవితాంతం సిగ్గుపడు. మీ అందరూ వీళ్ళతో వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు, కానీ ఒక మాట గుర్తుపెట్టుకోండి, పెళ్ళి ఒక బంధం, అందులో భార్యాభర్త సమానం. ఎవరూ ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. అందువల్ల మీ భర్త మీకు గౌరవం ఇస్తే మీరు అతనికి గౌరవం ఇవ్వండి, లేకపోతే వాళ్ళు ఎలా ప్రవర్తిస్తే అలానే మీరు కూడా ప్రవర్తించండి.
ప్రియా రవి కూడా వెళ్ళడానికి ఇష్టపడదు. తన బిడ్డతో కలిసి అక్కడే ఉండాలని నిర్ణయించుకుంటుంది. తను వాళ్ళ గ్రామంలోనే కాకుండా అన్ని గ్రామాలకు వెళ్ళి మహిళల విద్యా హక్కుల కోసం ప్రచారం చేస్తుంది.
ప్రియమైన వ్యూవర్స్లారా, ఇప్పుడు మీరు చెప్పండి, ప్రియ తీసుకున్న నిర్ణయం మీకు ఎలా అనిపించిందో, అలానే మా ఈ attinti musugu సీరియల్ ఎలా అనిపించిందో కూడా కామెంట్స్లో తెలియచేయగలరు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to our channel.